రబీ సీజన్లో రైతులు ఆరుతడి పంటలకే ప్రాధాన్యం ఇవ్వాలని జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయ ఆవరణంలోని సెంచనరీ హాల్ నందు నీటి పారుదల సలహా మండలి సమావేశం మంగళవారం జరిగింది. జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, జిల్లా పరిధిలోని ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉండబడిన మంత్రులకు, కలెక్టర్కు, సోదర ఎమ్మెల్యేలు అందరికీ ఎమ్మెల్సీ నమస్కారాలు తెలియజేస్తూ, కడప జిల్లా తెలుగుకు సంబంధించి.
సార్, మీరు చెప్పాక నేను కంక్లూడింగ్ రిమార్క్స్ ఇస్తాను సార్.
మా తాలూకాను క్లియర్ చేయండి సార్.
రబీ సీజన్లో వరి పంటలకు బదులుగా ఆరుతడి పంటలను సాగు చేయాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్డు భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రైతులను కోరారు. Srisailam M L A Budda Rajasekhar Reddy, Panyam M L A Gowru Charitha Reddy, Nandikotkur M L A Gitta Jayasurya, Proddatur M L A Varadarajula Reddy, joint collector Kolla Battula Karthik, K C canal chairperson Ramalinga Reddy, Telugu Ganga project chairman Sanjeeva Kumar Reddy, S R B C chairperson K Rajasekhar Reddy, సాగునీటి సంఘాల నాయకులు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
సార్ సార్ నెక్స్ట్ ఎజెండా item వచ్చేసి సిద్ధాపురం లిఫ్ట్ సార్. సిద్ధాపురం దీని కింద మనకు.
రబీ పంటలకు సాగునీరు అందించే అంశంపై సుదీర్ఘంగా చర్చించిన తర్వాత వరి పంటలకు బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవాలని సూచించారు. కేసీ కెనాల్, ఎస్ఆర్బీసీ, తెలుగుగంగ ఆయకట్టుల్లో ఎంత మేరకు నీరు విడుదల చేయాలి అనే అంశంపై ఇరిగేషన్ అధికారులతో సమగ్రంగా సమీక్షించామన్నారు. ఎస్ఆర్బీసీ చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. కేసీ కెనాల్ పరిధిలో తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు కొత్తగా నిర్మించటంతో తాత్కాలిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అందువల్ల zero to one twenty, one twenty to one fifty కిలోమీటర్ల వరకు ఈ సీజన్లో నీటి విడుదల సాధ్యం కాదని ఎమ్మెల్యేలకు సూచించారు. రైతులను ఆదుకోవటమే ప్రభుత్వ ఉద్దేశమని, ఏవైనా సమస్యలు తలెత్తితే రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తెలుగుగంగ ఆయకట్టు పరిధిలో మార్చి చివరి వరకు సాగునీరు అందిస్తామని తెలిపారు. తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు చాలా సంవత్సరాల క్రితం నిర్మించటంతో పూర్తిగా దెబ్బతిన్నాయని, ఆ కారణంగా కర్ణాటక, ఏపీ ప్రభుత్వాల సమన్వయంతో కొత్తగా గేట్ల నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. ఏ ప్రాజెక్టు మరమ్మతుల సమయంలోనైనా కొంతకాలం ఇబ్బందులు తలెత్తడం సహజమని, ఈ పరిస్థితిని రైతు సంఘాల నాయకులు అర్థం చేసుకోవాలని సూచించారు.
భవిష్యత్లో మరింత పెద్ద సమస్యలు రాకుండా ఉండేందుకు తుంగభద్ర బోర్డు అత్యవసరంగా మరమ్మతులు చేపట్టాల్సి వచ్చిందని మంత్రి వివరించారు. ఇలాంటి సమయంలో రైతులకు, ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రజా ప్రతినిధులపై ఉందని, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై పూర్తి సహకారం అందిస్తున్నదని తెలిపారు. రివర్స్ పంపింగ్ వంటి ప్రత్యామ్నాయ పద్ధతులపై ప్రభుత్వం పరిశీలన చేస్తుందని, ఈ మేరకు ఉన్నత స్థాయిలో చర్చిస్తామని మంత్రులు పేర్కొన్నారు. రైతు ప్రయోజనం కోసం అందుబాటులో ఉన్న ప్రతి అవకాశాన్ని వినియోగిస్తామని స్పష్టం చేశారు. గతంలో రైతులకు నీటి సంఘాల సమావేశాలకు ఆహ్వానమిచ్చే పరిస్థితి కూడా లేకపోయినా నేడు ప్రభుత్వమే రైతులను ఆహ్వానించి వారి సూచనలు స్వీకరిస్తున్నదని తెలిపారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందన్న సిద్ధాంతంతో ప్రభుత్వం పనిచేస్తున్నదని మంత్రులు స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉన్నదని, వారికి గిట్టుబాటు ధర కల్పించటమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. నంద్యాల జిల్లా పరిధిలో ఖరీఫ్ సీజన్లో నీటి పారుదల, ఆరుతడి పంటల ప్రణాళిక ప్రకారం ఆయకట్టు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ ద్వారా రబీ పంటలకు చివరి ఆయకట్టు వరకు సాగునీరు విడుదల చేసే నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. తెలుగుగంగ ప్రాజెక్టు పరిధిలో మార్చి ముప్పై ఒకటి వరకు సాగునీరు అందించే వీలున్నదని, ఇప్పటికే శ్రీశైలం మండలంలోని వెలుగోడు, బండి ఆత్మకూరు మండలాల్లో వరి సాగు ప్రారంభమైనప్పటికీ దిగువనున్న ఆళ్లగడ్డ నియోజకవర్గానికి వరి సాగునీరు ఇవ్వటం సమస్యగా ఉన్న కారణంగా ఆరుతడి పంటలకు మాత్రమే నీరు అందిస్తున్నట్లు తెలిపారు. కేసీ కెనాల్ పరిధిలో తుంగభద్ర డ్యాం గేట్ల మార్పు పనుల కారణంగా జీరో నుండి వన్ ఫిఫ్టీ కిలోమీటర్ల మధ్య ఉన్న నలభై ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టుకు నీరు ఇవ్వటం కష్టసాధ్యమైందని, ఈ విషయాన్ని ప్రజా ప్రతినిధుల సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. అలాగే జీరో నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్ల పరిధిలోని మల్యాల, ముచ్చుమర్రిలకు రివర్స్ పంపింగ్ ద్వారా నీరు అందించే అవకాశము చాలా తగ్గిపోయిందని, ఈ పరిస్థితుల్లో రైతులు పంటలు వేస్తే నష్టం వాటిల్లే అవకాశముందని రైతులకు ముందుగానే అవగాహన కల్పించాల్సిన అవసరముందని ఆమె అన్నారు. నూట యాభై నుండి మూడు వందల ఐదు కిలోమీటర్ల వరకు మిగిలిన ఆయకట్టుకు అందుబాటులో ఉన్న నీటి మేరకు మార్చి ముప్పై ఒకటి వరకు ఆరుతడి పంటలకు మాత్రమే నీరు అందించనున్నట్లు చెప్పారు.
ఈ రోజు ఐఏబి మీటింగ్ ద్వారా మనం తీసుకున్న నిర్ణయాలు ఎస్ఆర్బీసీకి వచ్చినప్పటికీ మనం ప్రతి ఒక్క చిట్ట చివరి ఆయకట్టు వరకు కూడా మనం నీళ్లు అందిస్తూ ఉన్నాం. ఈ డెసిషన్ మనం ఎస్ఆర్బీసీలో రబీ పంటలకి నీళ్లు అందిస్తున్నాం అన్న డెసిషన్ తీసుకున్నాం. తెలుగు గంగా ప్రాజెక్టుకు వచ్చినప్పటికీ మార్చి ముప్పై ఒకటి వరకు నీళ్లు ఇవ్వగలం.
మాక్సిమం ప్యాడీని ఇప్పటికే కొంతమంది స్టార్ట్ చేసేసారు. పైనున్న రెండు మండలాలు, ఇంకా దిగువన ఉన్న ఆరు మండలాలు, పైనున్న రెండు మండలాల వరకు ప్యాడీకి ఇవ్వగలము, కానీ కింద ఉన్న ఆళ్లగడ్డ నియోజకవర్గానికి ప్యాడీకి ఇవ్వడం కష్టం అవుతుంది. కాబట్టి మార్చి ముప్పై ఒకటి వరకు నీళ్లు ఇస్తాము. అది కూడా ఐడి క్రాప్స్కి మాత్రమే వెళ్ళడానికి మాక్సిమం రైతులు ముందుకు వచ్చేటట్టు మనందరి తరఫున ప్రయత్నం చేయాలి. సో డెసిషన్ మళ్ళీ చెప్పాను, తెలుగు గంగా ప్రాజెక్ట్కి వచ్చినప్పటికీ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు నీళ్లు ఇవ్వగలం, ఐడి క్రాప్స్కి మాత్రమే ఇవ్వగలం, ఎక్సెప్ట్ రెండు మండలాలకి మాత్రమే ప్యాడీకి ఇవ్వగలం. అది కూడా ఇమీడియట్గా పైనున్న రెండు మండలాలు శ్రీశైలం కాన్స్టిట్యున్సీ. కేసీ కెనాల్కి వచ్చినప్పటికీ zero to one fifty kilometres మధ్యనున్న నలభై ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టుకి నీళ్లు ఇవ్వడం చాలా కష్టం. ఇది ప్రజాప్రతినిధులందరూ ఇక్కడే ఉన్నారు, గౌరవ మంత్రివర్యులు వారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారు. ఎందుకంటే మన తుంగభద్ర డ్యామ్ గేట్స్ మార్చడం వల్ల ఇష్యూ అవుతుంది.
సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ప్రజాప్రతినిధులు, నీటి సంఘాల నాయకులు, రైతులు సహకరించాలని ఆమె కోరారు. జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి మాట్లాడుతూ ఈ సీజన్ భారీగా వర్షాలు పడి రిజర్వాయర్లు నిండినప్పటికీ రబీ పంటలకు నీళ్లు ఇవ్వలేకపోతున్నామన్నారు. తెలుగు గంగా, కేసీ కాలువల ద్వారా స్థిరీకరించిన ఆయకట్టుకు డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ సరిగ్గా లేకపోవటం వల్లే నీరు ఇవ్వలేకపోతున్నట్లు తెలిపారు.
తో కూడా రేపు రబీలో ఏ విధంగా మనము నీళ్ళు ఇవ్వాలి, ఏ ఏ పంటలకు కేసీ కెనాల్ అయితేనేమి, తుంగభద్ర అయితేనేమి, ఇది కేసీ కెనాల్, ఎస్ఆర్బీసీ, తెలుగు గంగ వీటన్నిటి కూడా ఎంత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో చాలా చర్చ జరిగింది. ముఖ్యంగా ఎస్ఆర్బీసీకి ముఖ్యంగా ఎస్ఆర్బీసీకి వచ్చేటువంటి సమస్య ఏంటంటే ఈ యొక్క ఎస్ఆర్బీసీకి కంప్లీట్గా ఆఖరి ఆయకట్టు ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేసీ కెనాల్కు వచ్చినప్పటికీ పైన తుంగభద్రలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా అక్కడ కొత్తగా గేట్లు వేయడం వల్ల ఆ గేట్లతో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఆ గేట్లు మార్చడంతో జీరో నుంచి వన్ ట్వంటీ, వన్ ట్వంటీ నుంచి నూట యాభై వరకు నీళ్ళు ఇవ్వలేమని చెప్పాము. ఇదంతా కూడా ప్రజాప్రతినిధులు ఖర్చు చేశాము. ఏది ఏమైనా రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అటు కేసీ కెనాల్కి కానీ తెలుగు గంగకు కూడా నీళ్లు పలానా తేదీ వరకు ఇస్తామని చెప్పి రైతులతో కూడా మార్చి ఆఖరి వరకు ఇస్తాము. రైతులందరూ కూడా కూడా అంటే మీరు ఆరుతడి పంటలు కొన్ని వరి వేయకుండా కొన్ని వేసుకోమని కూడా ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేయడం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.